Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. పండుగ కావడంతో అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తదనుగుణంగా మధ్యాహ్న సమయానికి అన్నదానం జరుగుతూ ఉంటుంది ఆనందవరంలో. ధనుంజయతో పాటు అతడి కుటుంబ సభ్యులు కూడా ఆ కార్యక్రమాలలో తమ వంతు సాయం చేస్తున్నారు. అందులో భాగంగా శిశిర వచ్చిన వారికి మంచినీళ్లు అందిస్తూ నిలబడగా భార్గవ్తో వసంత్ లేకపోవడం గమనించి విషయం అడిగి తెలుసుకుంది. వసంత్కు ఈ ఊరిలో ఏం తెలియదు కదా అనుకుంటూ ఆమె ఆలోచనలో ఉంటూనే వచ్చిన వారికి నీళ్లు అందిస్తూ ఉంది. పాపం తనకేం తెలుసు, తనను రెండు జతల కళ్ళు ద్వేషంతోనూ కోపంతోనూ చూస్తున్నాయని. శిశిరకు దగ్గరలో ఉన్న చెట్టు కింద అరుగుపై కూర్చున్న వాసుకి మరియు కిన్నెర నవ్వుతూ నీళ్లందిస్తున్న శిశిరను చూసి తట్టుకోలేకపోతున్నారు. ఆస్తికి ఆధిపత్యానికి అడ్డు వస్తుందని తల్లి వాసుకి తాటకిలా చూస్తుంటే తను మనసు పడ్డవాడిని అక్క సొంతం చేసుకుందన్న కోపంతో కూతురు కిన్నెర శూర్పణక్కలా చూస్తోంది. ద్వేషంతో రగిలిపోతూ ఉన్నారు ఇద్దరు. శిశిరకు గత కొద్ది రోజులుగా పరీక్షల కారణంగా నిద్ర సరిగా లేకపోవడంతో పాటు ఈ రోజు ఉదయాన్నే లేవడం వల్ల త్వరగా అలసట వచ్చేసింది. ఎంతకీ కంట్రోల్ చేసుకోలేక తాను చేస్తున్న పనిని మరొకరికి అప్పచెప్పి గుడి వరండాలో ఒక స్తూపానికి ఆనుకుని కళ్ళు మూసుకుంది. ఒక చిన్న కునుకు వేసి లేస్తే ఆమెకు ఆ అలసట ఉండదని ఆమె ఉద్దేశం. అప్పటికే సమయం ఉదయం పదకొండయింది. పవర్ నాప్ అనుకుంటూ పడుకుంది. కానీ తనకున్న అలసట కారణంగా మత్తు నిద్రలోకి జారిపోయింది. దాదాపు గంట తర్వాత ఆమెకు మెలకువ వచ్చి ఉలిక్కిపడి టైం చూసింది. తాను గంటసేపు నిద్రపోయానని తెలుసుకుని లేచి మళ్లీ పనులలో పడిపోయింది. అప్పటికే ఉదయం నుండి తనను చూసిన ఊరివారు చెవులు కొరుక్కుంటూ కనిపించారు. తన గురించి తన ముందే తనకు వినపడకుండా గుసగుసలాడుకుంటున్నారు. అందులోనూ కొన్ని తన చెవిన పడినా విననట్లే తన పని చేసుకుంటూ పోతోంది శిశిర. శిశిర తన దగ్గరికి వచ్చిన వారికి మంచినీళ్లిస్తూ ఉండగా ఆమె ముందున్న క్యూలో ఉన్న ఇద్దరు వాసుకి వైపు ఓరగా చూశారు. వాసుకి ఏదో సైగ చేయడంతో వారిలో ఒక ఆవిడ పక్కనున్న మనిషితో, ఈ అమ్మాయి ప్రెసిడెంట్ గారు అమ్మాయి కదూ, ఇలాంటి వాళ్లను గుడిలోకి ఎలా రానిచ్చారు? పైగా మనం ఈ పాపిష్టి చేతులతో ఇచ్చిన నీళ్లు తాగాలా అని అనగా ఆ పక్కన ఉన్న మనిషి, అదే కదా విడ్డూరం, ఏం చేద్దాం, ఇలా బరితెగించిన ఆడది ఇలా సమాజంలో స్వేచ్ఛగా తిరిగితే వీళ్లను చూసి మిగతా వారు చెడిపోరు అని నోటి మీద చెయ్యి వేసుకుంటూ చెప్పింది. మాటలు వింటున్న శిశిర ముఖం ఒక్క క్షణంలోనే వాడిపోయింది. తన ముందున్న వ్యక్తికి నీళ్ల గ్లాసు అందిస్తుంటే ఆమె చేతులు వణుకుతున్నాయి. గుండెల్లో ఉప్పొంగిన బాధను కళ్లల్లోనే ఆపేస్తూ చూపు వాల్చేసి పనిపై దృష్టి పెట్టింది.
ఇంతలో ఆ ఆడ మనిషి మళ్ళీ మాట్లాడుతూ, బహుశా చేసిన పాపాలు కడుక్కోవాలని ఇలా సేవ చేస్తుందేమో వదినా, ఎంత చేసినా ఏం లాభం, బుద్ధి మారందే. అయినా ఈ అమ్మాయికి పెళ్ళయింది కదా, ఇందాకటి నుండి చూస్తున్నా అతగాడు కనిపించనే లేదు, బహుశా వదిలేసిందేమో, లేక ఈమె బుద్ధి తెలిసి అతడే వదిలేశాడో అని అనుమానంగా అనగా, ఏమో ఎవరికి తెలుసు, చేసినా చేస్తుంది, అంతటి ఘనురాలే. అయినా అవన్నీ మనకెందుకులే వదినా, మన నీళ్లు మనమే ముంచుకు తాగుదాం, ఇలాంటి వాళ్ల నీడను కూడా మనం తాకకూడదు అంటూ శిశిర అప్పుడే ఇవ్వబోతున్న మంచినీళ్లను కాదని శిశిరను ఈసడించుకుంటూ తామే స్వయంగా నీళ్లు ముంచుకొని తాగారు. వాళ్ళు కావాలనే ఆ మాటలను కాస్త గట్టిగా అనడంతో చుట్టుపక్కల ఉన్న వారు కూడా విని వారు కూడా శిశిర నుండి నీటిని అందుకోకుండా తామే స్వయంగా నీటిని తీసుకొని తాగడం మొదలుపెట్టారు. అందరూ తనను దూరం పెడుతుండటంతో వస్తున్న దుఃఖాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ అక్కడ ఉండలేక దూరంగా వెళ్లిపోయిన శిశిర కన్నీటిని తుడుచుకోగా వాసుకి ఆమెను బాధపడుతూ చూసి సంతోషించింది. జరుగుతున్నదంతా మొదటి నుండి చూసిన వసంత్ వాసుకి కావాలనే శిశిరను ఇబ్బంది పెడుతుందని అర్థం చేసుకున్నాడు. అతడు వారు ఆ మాటలను అనే సమయంలోనే శిశిరను వెతుక్కుంటూ అక్కడికొచ్చాడు. శిశిరకు ఊరిలో వాళ్ల వల్ల సమస్యలు ఉన్నాయని అప్పటికే అతనికి అనుమానం ఉంది. వారు అలా మాట్లాడుతూ మధ్య మధ్యలో వాసుకిని నవ్వుతూ చూడడం గమనించిన అతడికి ఇంట్లో శిశిరకు సమస్యలు సృష్టిస్తోంది వాసుకి అని అర్థమైంది. శిశిర కన్నీరు పెట్టుకోవడం అతడు చూడలేకపోయాడు. కానీ ఇప్పుడు తాను ఇన్వాల్వ్ అవ్వడం సరికాదని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన కన్నీటిని ఎవరికీ కనిపించకుండా ఒక మూలన గోడవైపుకు తిరిగి నిలబడి బాధను దిగమింగుకుంటూ ఉన్న శిశిర దగ్గరకు ఈర్ష్యగా ఆమెను చూస్తూ వెళ్ళింది కిన్నెర. శిశిర దగ్గరకు వెళ్లడమే ఆమె ముఖంలోని ఈర్ష్య ద్వేషాలు ప్రేమ అన్న ముసుగును కప్పుకోగా ఆమె నవ్వుతూ, శిశిరక్క ఇక్కడేం చేస్తున్నావు అంటూ శిశిర ప్రక్కకు వెళ్లి నిలబడింది. కిన్నెర స్వరం వినడమే శిశిర కళ్ళు తుడుచుకొని ముఖానికి నవ్వు పులుముకుంటూ, ఏం లేదు కిన్నెర, కాస్త అలసటగా ఉండి వచ్చాను అని బదులిచ్చింది. కిన్నెర కావాలని, అదేంటక్కా నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయేంటి అని ప్రశ్నించగా కిన్నెరను చిన్నపిల్లగా భావించే శిశిర నిజం చెప్పడం ఇష్టం లేక, అది దుమ్ము పడింది కిన్నెర, కాసేపైతే మామూలవుతుందిలే, ఇంతకీ నువ్వు నీ పరీక్షలెలా రాస్తున్నావు, అయిపోయాయా అని టాపిక్ను మార్చింది శిశిర.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
అంతా తన కళ్లతో చూస్తున్న కిన్నెర లోపలే నవ్వుకుంటూ, బాగానే రాస్తున్నాను, పండుగ వల్ల వచ్చానక్క, పరీక్షలింకా అవ్వలేదు, నాలుగు రోజుల్లో వెళ్ళిపోవాలి అంటూ బదులివ్వగా ఇద్దరూ మాటల్లో పడ్డారు. అప్పుడే వారి దగ్గరకు వచ్చిన భార్గవ్, శిశిరక్క బావ మిమ్మల్ని రమ్మని చెప్పారు, మీకోసం కొండ కింద ఎదురు చూస్తున్నారు అని చెప్పాడు.
శిశిర, నా కోసం ఎదురు చూస్తున్నారా? ఎందుకు భార్గవ్ అని అయోమయంగా అడగగా, తెలియదక్కా, నిన్ను వెంటనే రమ్మన్నారు, త్వరగా వెళ్ళు అని భార్గవ్ చెప్పగా సరేనంటూ కొండ క్రిందికి కదిలింది శిశిర. శిశిర వెళ్లిపోగానే భార్గవ్ పని చూసుకోగా వెళుతున్న శిశిరను ఉక్రోషంగా చూస్తూ నిలబడిపోయింది కిన్నెర. శిశిర మెట్లు దిగి క్రిందికి వెళ్లేసరికి ఫోన్ చెక్ చేసుకుంటూ స్టైల్గా బైక్ ఆనుకొని నిలబడి కనిపించాడు వసంత్. అతడి చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ల కళ్ళన్నీ అతడి మీదే. వారంతా అతన్ని చూసి నవ్వుకుంటూ చెవులు కొరుక్కుంటున్నారు. అతడు ధనుంజయ అల్లుడు అని తెలిసిన వారు చూసి వెళ్ళిపోతుంటే తెలియని వారు ఎవరా అనుకుంటూ ఉండగా వారిలో ఈడుకు వచ్చిన ఆడపిల్లలు ఇలాంటి అందగాడు భర్తగా వస్తే ఎంత బావుంటుందో అన్న ఆశతో చూస్తూ ఉన్నారు. చూస్తున్నారు అనడం కన్నా లైన్ వేస్తున్నారు అంటే ఇంకా బావుంటుంది. అసలు అవేవీ పట్టట్లేదు వసంత్కు. వారి చూపులు ప్రవర్తన చూసి విసుగు పుట్టింది శిశిరకు. కానీ తాను ఏం చెయ్యలేదు కాబట్టి వసంత్ దగ్గరకు వెళ్ళి నిలబడి పిలిచారట అడిగింది వసంత్ని. ఆమె స్వరంలో తల ఎత్తి చూసిన వసంత్ ఒక్క క్షణం ఆమెను పరిశీలించి చూసి చిన్నగా నవ్వుతూ, అవును, నిన్ను ఒక చోటికి తీసుకెళ్ళాలి, రా వెళ్దాం అంటూ చొరవగా ఆమె చేయి పట్టుకుని బైకెక్కి ఆమెను కూర్చోమంటూ సైగ చేశాడు. శిశిర అనుమానంగా ఎక్కడికి అని ప్రశ్నించగా, చెప్తే కాని రావా, అయినా ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద అని అతడు అలకగా ముఖం పెట్టి అనడంతో వేలు చూపిస్తూ చిరుకోపంగా అడిగిన శిశిరకు నవ్వుతూ, నేనెందుకు అబద్ధం చెప్పాను చెప్తాను, మీ నాన్నగారు ఆ రోజు ఇక్కడికి వచ్చిందే కన్స్ట్రక్షన్ పనులు ఆపించడానికి, అదే నిజం అన్నాడు వసంత్ భుజాలెగరేస్తూ. ఇంతకీ వసంత్ చెప్తుంది నిజమేనా, లేక శిశిర అంటున్నట్లు అతడు అబద్ధం అబద్ధం చెప్తున్నాడా? వసంత్ ఏ విధంగా ఊరిలో కన్స్ట్రక్షన్ పనులు మొదలు పెట్టగలిగాడు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening. అతడు నొచ్చుకున్నందుకు డీలా పడిపోతూ మౌనంగా అతడి వెనుక బండిపై కూర్చుంది శిశిర. ఆమెను అద్దంలోంచి చూసి నవ్వుకుంటూ బండి స్టార్ట్ చేశాడు వసంత్. అప్పటికే బాధపడిన కారణంగా ఇక ఎక్కువ ప్రశ్నలు వేయకుండా మౌనంగా తలదించుకొని కూర్చుండిపోయింది ఆమె. అది గమనించిన వసంత్ ఆమె మూడ్ మార్చడం కోసం కొంటెగా చూస్తూ కావాలనే బండిని గోతులలోకి దింపటం, సడన్ గా బ్రేక్స్ వేయడం లాంటివి చేస్తున్నాడు. ఆ దెబ్బతో కుదుపులకు అతడికి దూరం కూర్చోలేక అతడి భుజంపై చేయి వేసి పట్టుకొని కాస్త దగ్గరకు జరిగింది శిశిర. ఆమె ఆలోచనలు ఊరి ఆడవాళ్లు అన్న మాటల మీద నుండి బండిపై నుండి పడకుండా జాగ్రత్తగా కూర్చోవడం పైకి మరలిపోయాయి.
అలా కొంతసేపటికి వసంత్ ఆమెను ఊరికి మరోవైపు చివరన ఉన్న కట్టడాల దగ్గరకు తీసుకెళ్లి ఆపాడు. అక్కడ మొత్తం నాలుగు బిల్డింగ్లున్నాయి. పండుగ వల్ల కాబోలు పెద్దగా పనులు చేసేవారు లేరు. అక్కడక్కడా కొంతమంది మాత్రమే పనిచేస్తూ కనిపిస్తున్నారు. కనిపిస్తున్న నాలుగు బిల్డింగ్లు కూడా ఒక్కొక్కటి ఒక్కో స్టేజ్లో ఉన్నాయి. ఒక బిల్డింగ్ గోడలు, గదులు, మెట్లు పూర్తిగా కట్టబడి ఉంటే మరొకటి గోడలు కట్టి మెట్లు కట్టే స్థితిలో ఉంది. మరొకటి గోడలు నిర్మిస్తున్న స్థితిలో ఉంది. ఇంకొకటి కేవలం స్లాబ్ మాత్రమే పూర్తయి కనిపించింది. వీటికి తోడు అక్కడక్కడ పరికరాలు, సామాగ్రి పెట్టడానికి చిన్న చిన్న గోడౌన్ లాంటివి కట్టి ఉన్నాయి. వాటిని చూస్తున్న శిశిరకు సడన్ గా వాటికి వసంత్కు ఏంటి సంబంధం అన్న ప్రశ్న మనసులో మెదిలి అతని వైపు చూసింది. వసంత్ బండి పార్క్ చేసి ఆమె చెయ్యి పట్టుకుని ఉన్న వాటిలో మెట్లు కట్టబడిన బిల్డింగ్లోకి తీసుకెళ్లాడు. ఆమె అయ అమాయకంగా, అయోమయంగా, కంగారుగాను, వాసుగారు ఎవరైనా చూస్తే బాగుండదు, మనం ఇలా మరొకరి ప్రాపర్టీలోకి వెళ్లడం తప్పు అంది అతడి చెయ్యి విడిపించుకుంటూ. అయినా అతడు ఆగకుండా ఆమెను రెండు ఫ్లోర్లో ఎక్కించేశాక ఆగి ఒక అపార్ట్మెంట్లోకి తీసుకెళ్లాడు. కేవలం గోడలు మాత్రమే కట్టి ఇంకా ప్లాస్టింగ్ పని మిగిలింది అక్కడ.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
ఈ ఫ్లాట్ ప్లాన్ అని అడిగాడు వసంత్. శిశిర అతన్ని అయోమయంగా చూస్తుంటే అతడు అక్కడి కన్స్ట్రక్షన్ ప్లాన్ను ఆమెకు వివరించాడు. ఆ తర్వాత, ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్ శిశిర, మన కంపెనీ కన్స్ట్రక్షన్ బిజినెస్లో కూడా ఉంది కదా, దానిలో భాగమే ఇది. పేదలకు ఇళ్లు కట్టించే ప్రభుత్వ పథకంలో భాగంగా మనకు ఈ ప్రాజెక్ట్ దొరికింది అని ఈ బిల్డింగ్స్కు తనకు ఉన్న సంబంధాన్ని వివరించాడు వసంత్. అప్పటికి కానీ శిశిరకు విషయం అర్థం కాలేదు. నాతోరా అంటూ ఆమెను టెర్రస్ మీదకు తీసుకుని వెళ్ళి ప్రాజెక్టు గురించి, కన్స్ట్రక్షన్ ప్లాన్ గురించి మరింత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. శిశిర అన్నీ వింటూ, అంటే ఈ ప్రాజెక్టు మొదలై ఎంతకాలమైంది వాసుగారు అని ఆసక్తిగా అడగగా అతడు క్యాజువల్గా somewhere around six to seven months అని చెప్పాడు. కన్స్ట్రక్షన్ సైట్ను చూస్తూ వసంత్ మాటలు వింటున్న శిశిరకు మరో ఆలోచన తట్టి, మరి మీకు మా నాన్న ఎలా తెలుసు? I mean కేవలం ఇంత తక్కువ కాలంలో అంతలా ఎలా పరిచయం ఏర్పడింది? నేనెప్పుడు చూసినా మీరు ఆయనతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ కనిపించారు. మొహమాటంగానే అతడు ఏమనుకుంటాడో అనుకుంటూ మెల్లిగా అడిగింది శిశిర. వసంత్ చిన్నగా నవ్వి ధనుంజయ్ అతడికి ఎలా పరిచయం అనేది చెప్పడం ప్రారంభించాడు.
ఈ ప్రాజెక్ట్ మన కంపెనీకి శాంక్షన్ అవ్వగానే ఆలస్యం చేయకుండా మనం భూజ భూమి పూజ చేశాం. పూజ కోసం ఏర్పాట్లు జరుగుతుండగా ప్రాజెక్ట్ మేనేజర్ నుండి కాల్ వచ్చింది. ఊరి జనం వచ్చి గొడవ చేస్తున్నారని, ఎంత చెప్పినా వినకుండా ధర్నాకు దిగారని. దాంతో నేను కూడా పోలీసులు మరియు ఇంకొంతమంది అఫీషియల్స్తో అక్కడికి వెళ్ళాను. ఎలానో పోలీసుల సాయంతో జనాన్ని కట్టడి చేసి భూమి పూజ పూర్తి చేశాం. కానీ కన్స్ట్రక్షన్ కోసం వస్తున్న మెటీరియల్స్ను దారిలోనే ఆపి అడ్డగించేశారని తెలిసింది. ఎవరు చెప్పినా వినలేదు అన్నాడు వసంత్. శిశిర కల్పించుకొని వసంత్ను అయోమయంగా చూస్తూ, అదేంటి, ఈ ఊరి పేదల కోసమే కదా ఇల్లు కట్టిస్తున్నారు, అలాంటప్పుడు ఇలా ఆపడం ఎందుకు అని ప్రశ్నించింది. అతడు నవ్వుతూ, అక్కడికే వస్తున్నాను, కాస్త ఓపిక పట్టు అనడంతో ఆసక్తిగా అతన్ని చూసింది శిశిర. వసంత్ చెప్పడం కొనసాగిస్తూ, మేము ఎంతలా వచ్చిన జనాలకు విచ వివరించాలని చూసినా వారు అస్సలు వినడానికి సిద్ధంగా లేరు. మేము ప్రభుత్వం నుండి అన్ని పర్మిషన్స్ తీసుకున్నాం అన్నా వినలేదు. ఇంతలో జనంలోని ఒకరు, మా ఊరిలో ఎలాంటి ఫ్యాక్టరీ కూడా కట్టడానికి మేము ఒప్పుకోం, ఇది మా సిద్ధాంతాలకు వ్యతిరేకం, మమ్మల్ని అడగకుండా మమ్మల్ని కాదని ఈ ఊర్లో ఫ్యాక్టరీ కడతానంటే మేము ఒప్పుకోము అన్నారు. మిగతా వారు కూడా మా అతడికి మద్దతిచ్చారు. అప్పటికి కానీ మాకు విషయం అర్థం కాలేదు. మేము కట్టబోయేది ఫ్యాక్టరీ కాదని పేదలకు ఇళ్ళని చెప్పడానికి ప్రయత్నించాం, అయినా వినలేదు. అప్పుడే మీ నాన్నగారు అక్కడికి వచ్చారు అన్నాడు. అంటే నాన్న వచ్చి ఇక్కడ కట్టేది ఫ్యాక్టరీ కాదు ఇల్లు అని ఊరి జనాలకు వివరించారా? ఆయన మాటతో గొడవలు ఆగిపోయాయా అని అడిగింది శిశిర. ఆలోచిస్తున్నట్లుగా ముఖం పెట్టి అని ఒక రాగం తీస్తూ, అలాంటిదే, కానీ మీ నాన్నగారు వచ్చింది జనాలకు వివరించి సర్ది చెప్పడానికి కాదు, మాకు ఇక్కడ కన్స్ట్రక్షన్ చెయ్యకూడదు అని వార్నింగ్ ఇచ్చి జనాలకు మద్దతుగా నిలబడటానికి అని వసంత్ అనగానే షాక్ అయింది శిశిర. కొంతసేపు ఆలోచించిన ఆమె, నిజం చెప్పండి, మీరు నాతో అబద్ధం చెప్పారు కదా? వేలు చూపిస్తూ చిరుకోపంగా అడిగిన శిశిరకు నవ్వుతూ, నేనెందుకు అబద్ధం చెప్పాను చెప్తాను? మీ నాన్నగారు ఆ రోజు ఇక్కడికి వచ్చిందే కన్స్ట్రక్షన్ పనులు ఆపించడానికి, అదే నిజం అన్నాడు వసంత్ భుజాలెగరేస్తూ. ఇంతకీ వసంత్ చెప్తుంది నిజమేనా, లేక శిశిర అంటున్నట్లు అతడు అబద్ధం అబద్ధం చెప్తున్నాడా? వసంత్ ఏ విధంగా ఊరిలో కన్స్ట్రక్షన్ పనులు మొదలు పెట్టగలిగాడు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.